ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో కొత్త కోణాలు వెలుగులోకొచ్చాయి. మావోయిస్టు చలపతి ఎన్కౌంటర్‌కు ఒక సెల్ఫీ కారణమైంది. తన భార్య అరుణతో గతంలో సెల్ఫీ దిగారు చలపతి. రెండు వేల పదహారు మేలో జరిగిన ఓ ఎన్కౌంటర్ తర్వాత ఒక ఫోన్ పోలీసులకు దొరికింది. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కావడంతో చలపతికి రక్షణగా ఎప్పుడూ ఎనిమిది మంది నుంచి పది మంది సెక్యూరిటీ ఉండేది. చాలాసార్లు ఈయన పోలీసుల దాడి నుంచి తప్పించుకున్నాడు. కానీ ఈసారి మాత్రం పక్కా సమాచారంతో భద్రతా బలగాలు మావోయిస్టులను చుట్టుముట్టి కాల్పులకు దిగడంతో చలపతి మృతి చెందాడు. చలపతితో పాటు ఆయన టీం కూడా తుడిచిపెట్టుకుపోయింది. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి అలియాస్ అప్పారావు అలియాస్ జైరాం రెడ్డి మృతితో మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లయింది. చలపతిపై కోటి రూపాయల రివార్డు ఉంది. అసలు పేరు రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి. ఇతని స్వగ్రామం చిత్తూరు జిల్లా తవణంపల్లె మండలం ముత్యంపైపల్లి. పంతొమ్మిది వందల తొంభైలో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి అజ్ఞాతంలోకి వెళ్లారు చలపతి. మొదట పీపుల్స్ వార్లో పనిచేసి ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీలోకి ఎంట్రై కీలక స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఏపీ, ఒడిశాలో మావోయిస్టులు చేసిన అనేక దాడుల్లో చలపతిదే కీలక పాత్ర. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి వరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ హత్యాకాండకు నేతృత్వం వహించింది కూడా చలపతి. రెండు వేల పదిహేడులో మందుపాతరతో ఏడుగురు పోలీసులను చంపటంలో కీలక పాత్ర పోషించారు. బలిమెల ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న చలపతి రెండు వేల మూడులో కోరాపుట్ ఎస్పీ ఆఫీస్పై దాడికి నాయకత్వం వహించారు. అలిపిరిలో చంద్రబాబుపై దాడికి కీలక సూత్రధారి. చలపతి భార్య అరుణ కూడా మావోయిస్టు పార్టీలోనే ఉన్నారు.